ఓం నమ శివాయ. ప్రతి మనిషిలోనూ కొన్ని ఉంటాయన్నమాట. అవి మనకు తెలియని శత్రువులు, తోడేళ్ళు లాంటివి. భయము, ధైర్యము, ఓవర్ థింకింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి. మనం దేనికి విలువ ఎక్కువ ఇస్తామో అవే మన బయటికి మనకి చూపిస్తాయి. అంటే మీరు భయపడ్డారనుకోండి ప్రతిదానికి, ఆ భయం అనేది మీకు జీవితకాలం ఉంటుంది. ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేస్తే మీ జీవితం ధైర్యంగా ఎన్ని వచ్చినా కూడా మీరు ఎదుర్కోగలరు. ఓవర్ థింక్ చేశారనుకోండి, దేన్ని వదలుకోకుండా ఇంకా జీవితాంతం ప్రతిదీ ఓవర్ థింకింగ్లోనే ఉంటుంది. లేదనుకోండి, ఒక సిచ్యుయేషన్ వచ్చింది, ఇది ఇంతవరకే ఆలోచించాలా సరే అని చెప్పి వదిలేస్తే అంతవరకే ఉంటుంది. సో ఏదైనా కానీ మనం ధర్మాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళాము అనుకోండి, ధర్మం మనకి ఎంతో ఎత్తుకు తీసుకెళ్తుంది. అదే అధర్మాన్ని పట్టుకొని వెళ్తే మనము అక్కడే నిలబడిపోతాము. కత్తిపోటు కన్నా కర్మపోటు చాలా భయంకరంగా ఉంటుందంట. ఆ కత్తిపోటు కంటే కర్మపోటు ఇచ్చేది అధర్మం మాత్రమే. సో మనం ఎప్పుడు భయం లేకోకుండా ధైర్యంగా తప్పు చేయకోకుండా ధర్మబద్ధమైన మార్గంలో నడవాలి. ఓం నమః శివాయ.